కిర్రాక్ RP tdp పార్టీలో చేరి తన ఎదుగుదలకు కారణం అయినటువంటి రోజా గారిని ఘాటు వ్యాఖ్యలతో విమర్శించడం అడ్డు అదుపు లేకుండా పోయింది. రోజు రోజుకి కిర్రాక్ RP వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిపై ఇష్టానుసారంగా నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి అభిమానులు సోషల్ మీడియాలో లేపేస్తామని హెచ్చరిస్తున్నారు.
అరే హైపర్ ఆదిగా, కిరాక్ ఆర్పీగా మీతో పాటు ఉన్న మీ కమిడియన్లు అందరికి కూడా చెబుతున్నారా, అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నాం కదా, ఏదో పవన్ కళ్యాణ్ మెప్పు పొందడం కోసం నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఎవరు కూడా చూస్తా ఊరుకోలేరు. ఒక్కసారి అధికారం పోతే, అధికారం మారితే మీ పరిస్థితి ఏందనేది మీరు ఒకసారి ఊహించుకోండి.
కిర్రాక్ RP పాపం వీడిని చూస్తే జాలేస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వీడి పరిస్థితి ఏంటో మరి. కాలు చేతులు లేకుండా ఉంటాడో, మనిషి ప్రాణమే లేకుండా గోడకి ఫోటో అయిపోతాడో ఏమో అర్థం కావడం లేదు. వీడికున్న నోటి దోలకి కంపల్సరీ వీడిని లేపేస్తారు, అది పక్కా. ఇలా ఆవిడికి తలచేరే.
జై జగన్. మన కిరాక్ కార్పీ గారి గురించి మాట్లాడుకుందాం. అసలు ఆ గారు అనడం కూడా వేస్ట్. అరే కిరాక్గా, ఎవరిని ఏం మాట్లాడుతున్నావు అనేది ఒకసారి ఆలోచించుకో. ఏదో ఇప్పుడు సిబిఎన్ గారి ప్రభుత్వం ఉంది, నీలాంటి కుక్కలు దొరికారు కదా అని చెప్పి వాడుకుంటున్నాడు. రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిందనుకో రప్పా రప్పే, ఓకేనా? అయినా నీ గురించి మా సార్ దాకా ఎందుకులే, మా ప్రభుత్వమే రావాలా? మా లాంటోళ్ళు చాలు. ఏమన్నావు? నేను రాను, ప్యాలెస్లోనే ఉంటాను, పాల డబ్బా తాగుతాను అని ఎగతాళి చేస్తాం మా సార్ని. సోనియా గాంధీ గారు తెలుసుగా, ఢిల్లీలో ఉంటారు. మా పెద్ద సార్ చనిపోయినప్పుడు పార్టీలో నుంచి బయటకు వచ్చి సింగిల్గా, హలో వింటున్నావా, సింగిల్గా సింగిల్గా పోటీ చేసి గెలిచారు. మీరు పొత్తులు పెట్టుకొని నీలాంటి కుక్కలను పెట్టుకొని రాక్షస పరిపాలన చేస్తున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకోమ్మా, సరేనా? మా రోజమ్మ గారు నీకు చేసిన మంచి కూడా మర్చిపోయావురా. ఎంత విశ్వాసం లేనివాడు అంటే నువ్వు. కుక్క కన్నా ఏదన్నా ఒక ముద్దేస్తే విశ్వాసంతో ఉండిద్ది. నువ్వు కుక్క కంటే హీనం. కుక్క కుక్క అన్నాననుకో పాపం కుక్కలు ఫీల్ అవుతాయి మళ్ళీ. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకో. మా రోజమ్మను కానీ లేదంటే మా జగన్ సార్ని కానీ ఈసారి మాట్లాడేవనుకో మా వైసీపీ వాళ్ళు ఇచ్చేస్తారు నీకు. జాగ్రత్త, బయటికి వెళ్ళేటప్పుడు ముసుగేసుకుని వెళ్ళు, సరేనా? జై జగన్.
మీరు ఎప్పుడైతే మా నాయకుడి మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టడం మొదలుపెట్టారో అప్పటి నుంచి మేము చెప్తానే ఉన్నాం, అరే మీరు తప్పు చేస్తున్నారు అని. మీరు వినలా. ఇప్పుడు తెలిసిందా వైఎస్ఆర్సీపీ కార్యకర్త అంటే ఏంటో, వాళ్ళ వెనకున్న పవర్ ఏంటో. మా పార్టీ వైఎస్ఆర్సీపీ, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పార్టీకి భయం లేదు, ఆ పార్టీని స్థాపించిన నాయకుడికి భయం లేదు. మాకేదన్నా అయితే మా నాయకుడు చూసుకుంటాడు అనే గుండె ధైర్యంతో మేము ముందుకొచ్చున్నాం. అరే పిచ్చి పుక్కులు లంజా కొడకలారా, మీరు మీ అకౌంట్లో డబ్బులు పడితే మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. మేము డబ్బులు కమ్ముడిపోయే అభిమానులం కాదు. మా నాయకుడి కోసం ఎంత దాకైనా తెగిచ్చే నాయకులం, కార్యకర్తలం. అది గుర్తుపెట్టుకోండి. ఇక నుంచైనా కొంచెం మీరు అదుపులో ఉంటే చాలా బాగుంటుంది. మా నాయకుడు మీకు నేనున్నా అని మాకు ఎప్పుడో భరోసా ఇచ్చాడు. అర్థమైందా? మీకు నేనున్నాను అని మాకు భరోసా ఇచ్చాడు రా. అందుకోసం మేము ఎంతమంది ఎన్ని పోస్టులు పెట్టినా అంతకు అంత రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నాం మేము. మీలాగా ఫేక్ ఐడీలు పెట్టుకొని ఫేక్ కామెంట్లు పెట్టట్లా. ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నాం, ఫేస్ టు ఫేస్ ఎదుర్కొంటున్నాం. మహా అంటే మీరు ఎన్ని ఏం చేస్తారు? కేసులు పెడతారేమో, పెట్టుకోండి. మీరు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా మేము మాత్రం భయపడేదే లేదు. ఎందుకంటే మా నాయకుడు మాకు ఆ ధైర్యం ఇచ్చారు.